సార్, ఎలక్షన్స్ రాబోతూ ఉన్నాయి కదా ఒక రెండు మూడు నెలల్లో. సో మీరు రాజధాని అమరావతి ప్రాంతంలో ఉన్నారు. మరి రాబోయే ఎలక్షన్లు ఈసారి ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు మీరు?
చంద్రబాబు గారికి అండి.
చంద్రబాబు గారికి. ఎందుకనండి, ఎందుకు చంద్రబాబు గారికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
చంద్రబాబు గారు మంచి డెవలప్ చేస్తున్నారండి. ఈ రాజధానిలో ఈ అపార్ట్మెంట్లు కట్టడం లేని వాళ్ళకి, నిరుపేదలు రైతు కూలీలకి రెండు వేలన్నర పింఛను ఇస్తున్నాడు. ముసలి వాళ్ళకి వెయ్యి రూపాయల నుంచి వెయ్యి రూపాయలు పెంచారు. బాగానే ఉంది ఆయన చేసే పనులు, వాగ్దానాలు బాగున్నాయి. రేపు రాబోయే కాలంలో కూడా ఆయనకి రాష్ట్రం ముఖ్యం ఉందో లేదో కానీ మాకు తెలియదు, కానీ మాకు మాత్రం చంద్రబాబు గారు రావాలని మాకు కోరుకుంటున్నాము. ఇదే చంద్రన్న బీమా అని పెట్టాడు, చంద్రన్న బీమా పెట్టాడు. నేను ఇంటికి పెద్ద కొడుకులాగా ఉంటానని అన్నాడు. ఇంటికి పెద్ద కొడుకులాగా ఉన్నాం, మా ఇంట్లో ఎవరైనా చనిపోయినా కానీ రెండు లక్షల రూపాయలు బీమా చేస్తున్నాడు. ఇవాళ ఇటువరకు ఇన్సూరెన్స్ కట్టుకుంటేనే మనకు ఆ రెండు లక్షలు వచ్చాయి. ఈరోజు రూపాయలు లేకుండానే రెండు లక్షలు ఇన్సూరెన్స్ ఇస్తున్నాడు. అయితే బాగానే ఉంది చంద్రబాబు గారు, మాకు అభిప్రాయాలు బాగానే ఉన్నాయి. అది నేను నాలుగు ఎకరాలు ఇచ్చాను భూమి, మాకు ఎకరానికి పన్నెండు వందల యాభై గజాలు ఇచ్చాడు. మాకు మంచి ప్లాట్లు ఇచ్చాడు. డెవలప్ బాగా జరుగుతున్నాయి. వాటర్ ప్లాంట్లు అని అవన్నీ, హైకోర్టు అని అవన్నీ అన్నీ బాగానే జరుగుతున్నాయి. అది మిత్రపక్షాల వాళ్ళు అంటే గిట్టన గిట్టక అయ్యి అని చెబుతున్నారు. ఇక్కడికొచ్చి రాజధానిలోకి వచ్చి ఇరవై తొమ్మిది గ్రామాల్లో వచ్చి చూస్తే తెలుస్తుంది అందరికీ. అది
సార్, ఇక్కడ ఏమేమి వర్క్స్ జరుగుతున్నాయండి రాజధానిలో? అంటే మీరు అమరావతి ప్రాంతంలో, రాజధాని ప్రాంతంలో ఉన్నారు కదా, సో ఏమేమి బిల్డింగ్స్ కడుతున్నారండి ఇక్కడ?
హాస్పిటల్లో కడుతున్నారు, హైకోర్టు కట్టేశారు, హైకోర్టు కూడా ఓపెనింగ్ అయిపోయింది, హైకోర్టు కట్టారు. ఇంకా ఈ ఈ ఎంప్లాయీస్కి కూడా వాళ్ళకి కూడా ఇల్లు ఇవ్వటానికి కూడా సిద్ధపడుతున్నారు చంద్రబాబు గారు. మరి ఈ రాజధానికి అన్నీ మేలుగా అన్నీ చేస్తున్నాడు. నిరుపేదల్ని బాగా చూసుకుంటున్నాడు. పేదవారు దళితులని అనే వాళ్ళని బాగా ప్రేమిస్తున్నాడు, బాగా ప్రేమించి చూసుకుంటున్నాడు.
సార్, ఒకసారి ప్రతిపక్ష నేత జగన్ గారికి కానీ లేదా పవన్ కళ్యాణ్ గారికి కానీ అవకాశం ఇచ్చి చూస్తే ఏ విధంగా ఉంటుంది అనుకుంటున్నారు?
వాళ్ళది చిన్న వయసు, వాళ్ళది జగన్ గారిది నా వయసు అంతా. నాకు నలభై రెండు సంవత్సరాలు, జగన్ గారు కూడా నుంచి నుంచి నలభై ఐదు సంవత్సరాలు ఉంటాయి. రాజధాని అసలు రాజకీయం ఏంటో కూడా ఆయనకి తెలియదు. అది రాజధాని ఏం తెలుసు అని చెప్పి చిన్న వయసు వాళ్ళకి ఇచ్చి ఏం చేస్తారు? అదే పెద్ద వయసు ఆయన్ని ఆయన్నే గెలిపించుకుంటే, చంద్రబాబు గారిని గెలిపిస్తుంటే ఆయనకి మనకి ఇదిగా ఉండిద్ది. మనకి రాజధానిలో మనకి డెవలప్లు అయిపోతాయి, చేయాల్సిన అన్ని పనులన్నీ చేస్తాడు, బాగుండిద్ది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.